హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను ఈరోజు చూపిస్తున్నానండి Onion samosa. అది ఇంట్లోనే ఎంత టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇక్కడ 1 కప్ అయితే నేను మైదా తీసుకుంటున్నాను. దాన్ని తీసుకుని దాంట్లోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని ఇవి మైదా పిండికి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత నీకు కొంచెం వేడి ఆయిల్ తీసుకుంటున్నానండి. గోరువెచ్చగున్న ఆయిల్ అయితే వేసేసుకోండి. ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. తీసుకుని ఇలా కలుపుకోవాలండి. పిండిలో మొత్తం ఇలా కలిసేలాగా చేత్తో కలిపేసుకోండి. తర్వాత దీంట్లోనే నీళ్ళు పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. దీన్ని కూడా మైదా పిండిని కూడా ఇలా కలిపేసుకుని మనం ఒక 5 మినిట్స్ అయితే తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్ తీసుకున్నానండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకుని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. దాంట్లోనే నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, కొద్దిగా కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది మనకి. నెక్స్ట్ ఇక్కడ నేను అటుకులు తీసుకుంటున్నానండి. ఈ అటుకులు మీరు కావాలంటే లావు ఉన్న తీసుకోవచ్చు, లేకపోతే సన్నగా ఉన్న అటుకులు, పలచగా ఉన్న అటుకులన్నా తీసుకోవచ్చు. చూడండి, చేత్తో ఇలా మెదిపేసుకోవాలి. కొంచెం మెదుపుకుని దాంట్లో ఆనియన్లో వేసేసుకోండి. వేసుకోవడం వల్ల మనకి ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే మనకి అటుకుల ద్వారా మనకి పీల్ చేసుకుంటుంది. అప్పుడు సమోసాలా పెట్టుకున్న మనకి ఎక్కువ నీరు నీరుగా ఉండదు అనమాట. మనకి లోపల స్టఫింగ్ అనేది బాగుంటుంది పొడి పొడిగా. ఇలా 5 మినిట్స్ దీన్ని కూడా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను మైదా పిండిని చూసుకుంటున్నానండి. చేత్తో మళ్ళీ ఒకసారి ఇలా బాగా మెదుపుకున్న తర్వాత ఒక ఉండలా చేసుకుని ఒక బౌల్ సైజులో తీసుకుని మనం ఒత్తుకోవాలన్నమాట. దీన్ని బాగా పలుచగా ఒత్తుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత పలుచగా ఒత్తేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నానండి. దీనిపైన ఒక 10 సెకండ్స్ అయితే మనం కాల్చుకుంటే చాలు. అటు ఇటు కూడా చూడండి, ఇంత కాలితే చాలు, మరీ కాలక్కలొద్దు మనకి. ఒక 10 సెకండ్స్ అంతే. తర్వాత మనం ఇక్కడ మైదా పిండిని ఒక కప్లో ఒక స్పూన్ తీసుకుంటున్నాను. దాన్ని నీళ్ళు పోసుకుని ఇలా పేస్ట్లా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత నేను షీట్స్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ చపాతీని చూడండి ఎడ్జెస్ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. సుతులు అనేవి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనం షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇంత సైజులో మనం షీట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకే సైజులో కావాలంటే షీట్ పైన షీట్ పెట్టి మీరు కట్ చేసుకోండి. ఇలా షీట్స్ మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం సమోసా రెడీ చేద్దాం. ఇప్పుడు చూడండి ఎలా మడత పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా ఒక సైడ్కి ఇలా మడత పెట్టుకుంటే మనకి కోన్లా వస్తుందండి లోపల. ఇలా కోన్లో వస్తుంది కదా. మనం ఇప్పుడు ఇక్కడ ఆనియన్ స్టఫ్ని లోపల పెట్టేసుకుందాం. దీన్ని లోపల పెట్టేసుకోవాలి. లోపల పెట్టుకొని మనం ఇక్కడ సుతలు అయితే మనం ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ తీసుకొని మైదా పిండి పేస్ట్ని సుతలకి రాసుకుంటే మనకి ఆ సుతలు అనేవి ఇలా చూడండి మడత పెట్టేసుకుని అంటించుకుంటే మనకి ఆ ఆనియన్స్ అనేది మొత్తం కవర్ అయిపోతుంది అనమాట. బయటికి రాకుండా మనకి స్టిక్ అవుతుంది మైదా పిండి వల్ల. చూడండి ఇలా రెడీ చేసుకోవాలి మొత్తం. చూడండి సమోసాస్ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకున్నాను, డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను.
చూడండి, ఇలా ఎర్రగా వేగిపోయిన తర్వాత మనం బయట తీసుకుందాము. టిష్యూ పేపర్ ఉన్న దానిపైన తీసుకుంటే మీకు ఎక్సెస్ ఆయిల్ ఉంటే వచ్చేస్తుంది. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో మనకి లోపల అయితే చాలా బాగా వచ్చింది. అంతేనండి, చాలా టేస్టీగా మనం ఇంట్లోనే ఈవినింగ్ స్నాక్గా ఎలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారు కదా, చాలా ఈజీ కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ట్రై చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్లో కమెంట్ పెట్టండి. అంతేనండి, చాలా బాగుంది. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఒక పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్లా మనం తినొచ్చు అనమాట దీన్ని. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.